సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. కీర్తనలు 116వ కీర్తన మనం చూసుకున్నట్లయితే, మరి నాకు ఇచ్చిన సమయం 10 నిమిషాలే. 10 నిమిషాల్లో నిజంగా ఇది చదివినప్పుడు చాలా పెద్ద మెసేజ్ ఇది. అయినా మీకు అర్థమయ్యే విధంగా దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. చూద్దాం. ఇక్కడ మరి చూస్తే మొదటి రెండు వచనాలని మనము జాగ్రత్తగా గమనిస్తే, ఒక వ్యక్తి, ఒక భక్తుడు లేదా ఒక మనిషి దేవునికి మొరపెట్టుకుంటున్నటువంటి వేళ ఈ అధ్యాయం అంతా కూడా. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, నా మొరను విన్నపాలను దేవుడు ఆలకించాడు, కాగా నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను కదా. విన్నాడు, దేవుడు వింటున్నాడు నా మొరను, కాబట్టి నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన నాకు చెవి యొగ్గెను, నా జీవితకాలం అంతా కూడా నేను ఆయనకు నేను మొరపెట్టుదును అని అంటున్నాడు. వాస్తవంగా చూస్తే ఈ భక్తుడు ఈ రెండు వచనాలని మొదట రాశాడు, దేవుడు రాయించాడు. ఇదే కానీ మన జీవితంలో అయితే చివరిలో ఉంటాయి ఈ రెండు వచనాలు. చూడండి ఎంత ఆశ్చర్యమో చూడండి. అంటే ఇక్కడ ఈ భక్తుడు మరి నిజంగా ఆయన చేసిన, దేవుడు చేసిన మేలుల్ని బట్టి రాస్తున్న మాటలు. మూడో వచనం నుంచి చూస్తే, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళము వేదనలు నన్ను పట్టుకొని ఉన్నాయి, శ్రమ దుఃఖము కదా, వీటి నుంచి నన్ను విడిపించేది ఎవరని చెప్పేసి మొరపెడుతున్నాడు దేవుడికి. మొరపెట్టినప్పుడు దేవుడు సహాయం చేశాడంట. అందుకు ఆ రెండు వచనాలు అంటున్నాడు, నా మొరను దేవుడు విన్నాడు, నాకు సహాయం చేశాడు, కాబట్టి నా జీవితకాలం అంతా కూడా ఆయనకి నేను రుణపడి ఉంటాను, ఆయన స్తుతిస్తాను, ఘనపరుస్తాను అని ఆయన దేవునికి మాట ఇస్తున్నాడు. తర్వాత మనం కొంచెం కిందికి వస్తే 6వ వచనం చూడండి, ఆయన యెహోవా సాధువులను కాపాడువాడంట. ఎట్లాంటి వాళ్ళని కాపాడుతాడంట ఆయన అంటే సాధువుల్ని కాపాడుతాడంట. ఒక పాటలో నేను విన్నాను రీసెంట్గా, ఆయన ఈ లోకానికి సాధువుగా వచ్చాడంట. సాధువు స్వభావంతో యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. పశువుల పాక అంటే సాధువులే, పశువులన్నీ కూడా సాధు జంతువులే. అట్లాగైనా సాధువుగా ఈ లోకానికి వచ్చాడు. నీవు కూడా రక్షించబడాలి, మనమందరము రక్షించబడాలని అంటే అట్లా సాధు అనే గుణం మనలో ఉండాలి. అలా కాకుండా నేనే అనే గర్వం మనలో ఉంటే అది నాశనానికి మనకే. తర్వాత 7వ వచనం చూడండి, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు అంటున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ ఆ వ్యక్తి అని అంటే తన ప్రాణంతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు అంటాడు, నేను వేకువన లేస్తాను, స్వరమండలమా సితారా మేల్కోండి అని అంటాడు. అంటే ఒక వస్తువులతో మాట్లాడుతున్నాడు దావీదు. తర్వాత అంటాడు మళ్ళీ ఇంకొక దగ్గర, నా ప్రాణమా యెహోవాను అంటే ఈయనెవరు మరి?
ఆయనలో ఉన్నటువంటి ప్రాణముతో మాట్లాడుతున్నాడు. మరి ఈయనెవరు? ఈయన పేరు దావీదైతే ఈయనలో ఉన్నది ఇంకొకటి ప్రాణము. ఇక్కడ కూడా నా ప్రాణమా ఆయన నీకు క్షేమము కలగజేశాడు అని చెప్పేసి అని అంటున్నాడు. ఏంది ఆ క్షేమం అంటే? ఆ మరణ బంధకాలు, పాతాళపు వేదనలు, శ్రమ, దుఃఖము, కష్టము ఈ లోకంలో నుండి దేవుడంట విడిపిస్తూ ఉన్నాడంట, విడిపించాడంట. తర్వాత 10వ వచనంలో ఉన్నాం కదా మనము. తర్వాత 10వ వచనం, నేను అలాగూ మాట్లాడి నమ్మిక ఉంచి తిని, నేను మిగుల బాధపడినవాడను. 11వ వచనం, నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడును నమ్మదగిన వాడు కాడనుకొంటిని. ఏ మనుషుడు కూడా అంట నమ్మదగిన వాడు కాదంట. అంటే తొందరపడి మాట్లాడాను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంది? మనుషులందరూ నమ్మదగిన వల్ల ఎప్పటికీ కానే కాదు. దేవుడొక్కడే సత్యవంతుడు, నమ్మదగిన వాడు. మరి ఈ వచనం ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని అంటే యేసయ్య గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు అంటాడు తిమోతికి రాస్తూ, నరుడికి నువ్వు దేవునికి మధ్యవర్తిగా వచ్చినటువంటి క్రీస్తు యేసును నరుడు అని అంటాడు. ఆ నరుడు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, యేసు ప్రభు గురించి చెప్తా ఉన్నాడు. ఏ మనుషుడు కూడా నమ్మదగిన వాడు కాడనుకున్నాను, కానీ ఆయనే మనిషిగా ఈ లోకానికి వచ్చి రక్షణనిచ్చాడు. ఆ వ్యక్తి గురించి 11వ వచనము మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత 12, యెహోవా నాకు చేసిన ఉపకారం నుండి నేను ఆయనకి ఏమిస్తావు? 13, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని, వాక్యాన్ని చూస్తూ ఉండండి, వినండి. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున నేను ప్రార్థన చేస్తా. ఏమి ఇయ్యాలి మనం ఆయనకి? ఆయన ఇచ్చినటువంటి రక్షణ పాత్రను మనం చేతపుచ్చుకొని మన జీవితకాలం అంతా కూడా ఆయన సన్నిధిలో మనం ప్రార్థించేవారిగా ఉండాలంటున్నాడు. 14, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే. ఏం మొక్కుబళ్ళు? మేకల, గొర్రెల, కోళ్ళ, కుక్కల, నక్కల, బర్రెల? ఏం తెస్తాం ఆయనకి? బంగారమా? ఒక 100 కిలోలు బియ్యమా? మొక్కుబళ్ళు అంటే ఏంటి? ఇంతకుముందు హిందూస్గా ఉన్నప్పుడు మొక్కుబళ్ళు అంటే అవే. ఇది మొక్కున్నాను దేవుడికి నేను ఇయ్యాలని, ఈ టేబుల్ మొక్కుకున్నా దేవుడికి ఇయ్యాలని, ఒక ఫోన్ మొక్కుకున్నా, ఒక కెమెరా మొక్కుకున్నా, ఒక లైట్ మొక్కుకున్నా, ఇవి ఆ మొక్కుబళ్ళు కాదు. ఏంటిది మొక్కుబళ్ళు? ఈ సంవత్సరము మరి దేవునికి మీరేమిస్తున్నారు, ఏం చెల్లించాలి మనమందరం కూడా? అది మొక్కుబళ్ళు. ఆ మొక్కును తీర్చుకో ప్రభువా, ఈ సంవత్సరం నా కనుదృష్టి, నా పెదవులు, నా ఆలోచనలు, నా నడక, నా చూపు, నా బుద్ధి, ఎన్ని మొక్కుంటాం? ఇవి మొక్కోమంటే మనం ఒకటి కూడా మొక్కోం.
1,00,000 రూపాయలు డబ్బులు కావాలన్నా కష్టపడి పనిచేసి తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలని ఏదో కోరుకుంటామేమో ఒకవేళ, కానీ దేవుడు కోరుకుంటుంది ఏంది వాస్తవంగా మొక్కుబళ్ళు అని అంటే ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించేదను కదా. తర్వాత చూస్తే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి చాలా వాల్యుబుల్ అని అంటారు. చనిపోతే ఈరోజు మనం ఏమనుకుంటామంటే ఒక కీడనో ఏదో సంథింగ్ లోకంలో అనుకుంటా ఉంటారు. కానీ దేవుని దృష్టిలో అది చాలా ప్రీషియస్, అది చాలా విలువైంది. అది అట్లా చూస్తామా మనం? మన కుటుంబంలోనే ఏదన్నా ఒక శ్రమ వచ్చిందని అంటే దేవుడు ఎందుకు ఎట్లా చేశాడు అని అంటాం ముందర, ఫస్ట్ వర్డ్ కాదు, చాలా విలువైందిగా మనం అది చూడాలి. తర్వాత యెహోవా నేను నిజముగా నీ సేవకుడను, సేవకురాలును చెప్పగలుగుతామా? చెప్పగలుగుతామా మనము ఈ సంవత్సరం నిజంగా నిజంగా నీ సేవకుడినయ్యా నేను, నిజంగా నీ సేవకురాలిని? తర్వాత నేను నీకు 17 నేను నీ కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేశాను. కొంచెం కిందికి వస్తే 19 చివరి వచనం, యెరూషలేమా నీ మధ్యలో నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. ప్రజలందరి ఎదుట ఆయన మొక్కుబళ్ళు చెల్లించాలి. ఎట్లా అనంటే ఎట్లా? మన ప్రవర్తన సంఘములో, యెరూషలేమా అంటే సంఘానికి గుర్తు అది కదా. సంఘములో మన ప్రవర్తన, ఇతరులకు మనం మాదిరి, దేవునికి యథార్థంగా జీవించే విషయంలో పక్కన వాళ్ళు చూసి ఓకే నాకు మాదిరి ఉన్నాడు ఒక వ్యక్తి అన్నట్లుగా దేవునికి ఈ మొక్కుబళ్ళు మనం చెల్లించే వారిగా ఉండాలి కదా. 9వ వచనము, సజీవులున్న దేశములో యెహోవా సన్నిధి నేను కాలము గడుపుతున్ననే మాట ఉంది కదా. ఇది పరలోకానికి సంబంధించినటువంటి మాట. సజీవులున్న దేశములో కదా, అది పరలోకానికి సంబంధించినటువంటి మాట. అయితే ఎప్పుడైతే అవ్వ ఆదాము చేసిన పొరపాటును బట్టి ఆ దేశంలో నుంచి, ఆ లోకంలో నుంచి, ఆయన సన్నిధిలో నుంచి మానవుడు దూరం అయిపోయాడో, జెకర్యా గ్రంథంలో అంటాడు దేవుడు మనిషితో మాట్లాడుతూ అని అంటాడు, నీ కోటకు నువ్వు మరలా ప్రవేశించు అని అంటాడు. నీ దోష రుణము తీర్చబడ్డది, నీ కోటకు నువ్వు మరలా రా అని పిలుస్తుంటాడు అక్కడ. చాలా మంచి మాట అది. కాబట్టి ఆ సజీవుల దేశంలో మనం ఉండాలి అని అంటే కదా, ఆయన ద్వారాగానే మనకు రక్షణ వచ్చింది. ఆయన ద్వారాగానే మనం ఆ మరణ బంధకాల్లో నుంచి, ఆ శ్రమలు, కష్టాలు, దుఃఖంలో నుంచి విడిపించబడ్డాం. ఇప్పుడు మన జీవితకాలం అంతా కూడా ఆయనకు కృతజ్ఞులమై ఉండాలి. ఆయనకు మరి ముఖ్యంగా మొక్కుబళ్ళు చెల్లించాలి. ఏ మొక్కుబళ్ళు అనేది ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనమందరం కూడా ఆయనకి ఈ విధంగా ఇష్టలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నటువంటి ఈ 116వ కీర్తన. మరి దేవుని చిత్తమైతే మీకు అవకాశం ఉంటే మీ ఆశను బట్టి ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత నిదానంగా ఒక 116 మళ్ళా ఒకసారి చదవడానికి ప్రయత్నం చేయండి. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.